హాయ్, నా పేరు ప్రకాష్. నేను ఈ వీడియోలో నాకు పర్సనల్గా tiruvannamalai అరుణాచలంలో ఎదురైన ఒక మంచి సంఘటన గురించి అయితే మీకు మీతో పంచుకుంటాను. అదేమంటే దానికి చెప్పే ముందు ఒక చిన్న బ్యాక్ స్టోరీ. ప్రతి ఒక్కరి లైఫ్లో ఏదో ఒక పాయింట్ దగ్గర మనం డిప్రెస్ ఫీల్ అవడము, లైఫ్లో ఏంద్రా ఇట్లా పోతానో, ఏం జరుగుతుందో ఏమో అర్థం కాకుండా ఉండడం, ఇలా జరిగినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క మార్గాన్ని అయితే సెలెక్ట్ చేసుకుంటారు. ఒకరు తప్పుదారి పట్టొచ్చు, ఇంకొకరు బుక్స్ చదవచ్చు, ఇంకొకరు ఇంకొకటి. నాకు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఆ టైంలో కొంచెం లైఫ్ మీద ఏదో డిప్రెస్డ్ ఫీలింగ్ అనేది వచ్చినప్పుడు I choose spiritual spiritual వేలో వెళ్దాము అని చెప్పి I was just searching. అప్పుడు నాకు తెలిసిన ఒక క్షేత్రం పేరు arunachalam. నాకు అంతకుముందు ఆ పేరు విన్నాను, arunachalam అనే పేరు విన్నాను, tiruvannamalai అనే పేరు కూడా విన్నాను. అండ్ మోర్ ఓవర్ నేను ఉండే తిరుపతిలో, తిరుపతి నుంచి arunachalam దగ్గరే, ఒక సిక్స్ అవర్స్ జర్నీ ఉంటుంది అంతే. నేను విన్నాను, బట్ నాకు ఆ సిక్స్ అవర్స్ జర్నీ అంత దగ్గరగా ఉంటుందన్న విషయం మాత్రం తెలీదు. ఎక్కడో ఉంటుంది, మనం ఎందుకు వెళ్తాం అని అనుకునేవాడిని. కానీ when I was searching for spiritual things, నాకు ఫస్ట్ తెలిసింది arunachalam గురించి. arunachalam గురించి తెలిసేదానికన్నా ముందు నాకు ramana maharshi అయితే పరిచయం అయ్యాడు. ramana maharshi గారు నేను ఇప్పుడు మన సమాజంలో చూస్తున్న ఈ దొంగ బాబాలు, దొంగ స్వాములు వీళ్ళందరినీ చూస్తూ చూస్తూ ఉంటే అందరికీ అందరికీ అందరి మీద ఒకే అభిప్రాయం అయితే వస్తుంది మనకి. But when you know about Shri Ramana Maharshi, then మీకే అనిపిస్తుంది, అరే మనం బతుకున్న కాలంలో అంటే ఒక జస్ట్ ఒక ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ ఇలా మనిషి ఉన్నాడా, అంటే ఒక ఒక దైవ స్వరూపంగా ఉన్న మనిషి అయితే మన మధ్యలో ఉన్నాడా, అండ్ ఇదంతా నిజం జరిగింది, అండ్ we we have proofs కూడా, సో ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి. ఇంతలా అతని కథ నాకు నేను తెలుసుకున్న తర్వాత arunachalam కన్నా ముందు ramana maharshiకి కంప్లీట్గా అట్రాక్ట్ అయిపోయాను నేను. అండ్ తన కథ గురించి తెలుసుకోవడం స్టార్ట్ చేశాను. ఎక్కడో మారుమూల పల్లెటూర్లలోనో ఎక్కడో చిన్న ఊర్లో పుట్టిన తర్వాత సడన్గా తనకి ఒకానొక ఒక ten years or twelve years ఏజ్లో తనకి దైవారాధన మీద రావడం, పన్నెండేళ్లలోనే తన మరణాన్ని తను అనుభవించడం, ఆ అనుభవించిన తర్వాత కంప్లీట్గా తనలోని పెంకితనం, తనలోని చిన్నతనం అంతా పోయి ఇంకా నాకు తండ్రి అయినా దేవుడైనా ఆ ఈశ్వరుడే, ఆ అరుణాచలేశ్వరుడే అని చెప్పి ఇంట్లో కూడా చెప్పకుండా జస్ట్ తన స్కూల్ ఫీజు కట్టమని చెప్పి ఇచ్చిన డబ్బుని వాళ్ళ అన్న దగ్గర నుంచి అది మాత్రమే తీసుకొని, అండ్ మోర్ ఓవర్ తను ఎంత హానెస్ట్గా అంటే నేను ఈ స్కూల్ ఫీజుని కట్టడం లేదు అని చెప్పి ఒక లెటర్లు రాసి ఆ ఇంట్లో పెట్టేసి వెళ్ళిపోయిన మనిషి ఆ తర్వాత ఒక దైవ స్వరూపంగా మారిన ఆ కథను గురించి తెలుసుకుంటా అంటే రియల్ ఇంప్రెస్డ్. అండ్ ఇంత స్పిరిచువల్ పర్సన్ మన మధ్యలో ఇన్ని రోజులు ఉన్నాడా అని తెలిస్తేనే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఆ కథ ఆయన గురించి తెలుసుకున్న తర్వాత నా డిప్రెషన్ కానీ నేను ఫీల్ అయ్యే లో కానీ చాలా వరకైతే తగ్గిపోయింది. ఆ తగ్గిపోయింది ఈ ramana maharshi గురించి అని నేను అనుకున్న తర్వాత, అంటే నాలో ఉన్న దీన్నే డిప్రెషన్ని ramana maharshi తగ్గించాడు. రమణ మహర్షికి ఉన్న డిప్రెషన్, రమణ మహర్షికి ఉన్న ఒకలాంటి ఆలోచనని arunachalam అయితే ఆకర్షించింది. అంటే arunachalam ఇంకా గొప్పదై ఉంటుంది అండ్ ఖచ్చితంగా అక్కడికి వెళ్ళాలి అని చెప్పి arunachalam గురించి సెర్చ్ చేయడం అయితే మొదలుపెట్టాను యూట్యూబ్లో యూట్యూబ్లో అండ్ గూగుల్లో, ఎవ్రీవేర్ ఇన్ ఇంటర్నెట్. సో చాలా విషయాలు తెలుసుకున్నాను. నాకు ఎక్కువగా ఉపయోగపడింది వచ్చి చాగంటి కోటేశ్వరరావు గారు కంప్లీట్గా ఒక సిరీస్ లాగా చేశారు అప్పుడు అప్పట్లో arunachalam గురించి. అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు మన తెలుగు జనాలు ఎల్ ఎక్కడ ప్రపంచంలో ఉన్న తెలుగు జనాలకంతా తెలియని వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి కాదు తెలియని వాళ్ళకి అరుణాచలాన్ని పరిచయం చేసింది మాత్రం శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారే. ఇది నేను arunachalam వెళ్ళినప్పుడు పర్సనల్గా తమిళ వాళ్ళతో చాలా మందితో మాట్లాడినప్పుడు కూడా వాళ్ళే వాళ్ళే చెప్పారు. ఏమంటే ఈ మధ్య కాలంలో లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్గా అరుణాచలానికి వెళ్ళే వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా పెరిగింది మన ఆంధ్ర నుంచి. అండ్ మోరోవర్ నాకేమనిపిస్తుందంటే ఈశ్వరుడికి మన తెలుగు వాళ్ళ మీద ఇప్పుడు అంత ప్రేమ కలిగిందేమో అని. సో ఓకే, నేను ఇంకా అరుణాచలంకి ఖచ్చితంగా వెళ్ళాలి అని చెప్పి నిర్ణయించుకున్నప్పుడు ఫస్ట్ టైం కరోనా రాకముందు అరౌండ్ రెండు వేల ఇరవైలో అనుకుంటా. సో నేను నా ఫ్యామిలీతో అరుణాచలానికి అయితే వెళ్ళాను. నే me, my wife and my father ముగ్గురం అరుణాచలానికి అయితే వెళ్ళాము. అసలు ఏమీ తెలీదు. నేను యాక్చువల్గా ఎక్కడికైనా బయట ఊర్లకి ఫ్యామిలీని పిలుచుకొని వెళ్ళాలి అంటే ఫస్ట్ నేను వెళ్ళి ఫస్ట్ టైం నేను వెళ్ళిపోయి మా ఫ్రెండ్స్తోనో ఎవరితోనో లేకపోతే ఒంటరిగానో నేను వెళ్ళి అక్కడ అక్కడ పరిస్థితులు చూసి అక్కడ రూమ్ ఎక్కడ తీసుకోవాలి, ఎక్కడ ఉండాలి, ఏమి అవన్నీ చూసుకొని అరేంజ్మెంట్స్ అంతా చూసుకొని ఆ తర్వాత నెక్స్ట్ టైము ఫ్యామిలీని అయితే పిలుచుకొని వెళ్ళేవాడిని. ఎందుకంటే ఫ్యామిలీకి ఇది రాకూడదు అని చెప్పి, ఇబ్బందులు ఉండకూడదు అని చెప్పి. సో బట్ ఈసారి మాత్రం ఫ్యామిలీతోనే, అదేం మొండి ధైర్యమో కానీ ఫ్యామిలీతోనే వెళ్ళిపోయాము. ఇక్కడ చాలా అంటే చాలా విషయాలు తెలియక ముందే కనుక్కోక మేమైతే arunachalam వెళ్ళాము. మేము అరుణాచలంకి వెళ్ళిన తర్వాత రూమ్ తీసుకుందామని చూస్తే అక్కడ ఒక సత్రంలో ramana maharshi గుడికి, I mean ramana maharshi ఆశ్రమంకి వెళ్ళే దారిలో ఒక సత్రాన్ని అయితే తీసుకున్నాం, అక్కడ ఉన్నాం. అండ్ ఇంకా గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెట్టాలి ఖచ్చితంగా అని చెప్పి మేమైతే అక్కడికి సాయంత్రం పూట చేరుకున్నాము. సాయంత్రం పూట కాకుండా రేపు మార్నింగ్ చేద్దామని చెప్పి మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయితే గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాం. అప్పుడు నాకేమనిపించిందంటే గిరి ప్రదక్షిణ అనేది రాజగోపురం ముందు నుంచి మొదలయ్యి తిరిగి వచ్చి మళ్ళీ రాజగోపురం దగ్గరికి రావాలి అని చెప్పి అలానే అనుకునేసి ఏమైందంటే ramana maharshi they ramana maharshi ఆశ్రమం దగ్గర నుంచి మేము నడుచుకుంటా రాజగోపురం దగ్గరికి వచ్చి అక్కడ కర్పూరం వెలిగించి అక్కడి నుంచి మళ్ళీ ఇలానే ramana maharshi వైపు ramana maharshi ఆశ్రమం వైపు వెళ్ళడం అయితే మొదలుపెట్టాం. ఐదైంది, ఆరైంది, ఏడైంది, ఎనిమిదైంది, తొమ్మిదైంది. అప్పుడు ఎండాకాలం ఫుల్గా ఎండ అయితే స్టార్ట్ చే స్టార్ట్ అయిపోయింది. మాకు చెప్పులు కూడా లేవు, బొబ్బలు ఎక్కిపోయాయి. అండ్ ఇందులో ఇంకొక బాధాకరమైన విషయం ఏమంటే ఏమిటంటే మా వైఫ్కి కంప్లీట్గా వన్ నాట్ టూ ఫీవర్ అయితే ఉన్నింది. But still one not two ఫీవర్లో కూడా ఆ అరుణాచలేశ్వరుడే, ఆ శివుడే ఆ అమ్మాయిని అయితే నడిపించాడు. ఇక్కడ నాకు జరిగిన ఇంపార్టెంట్ విషయం ఏమంటే, ఒక మంచి విషయం ఏమంటే, అరుణాచలంకి వెళ్ళిన తర్వాత నేను అరుణాచలంకి ఆ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎనిమిది లింగాలు అయితే ఉంటాయి కదా. కుబేర లింగం దాటిన తర్వాత మనకి మోక్ష మార్గం వస్తుంది. మోక్ష మార్గం దాటిన తర్వాత లాస్ట్ ఈశాన్య లింగం అని ఉంటుంది. ఈశాన్య లింగం అనేది చాలా మందికి తెలియకపోవచ్చు, ఎందుకంటే అది కొంచెం లోపలికి ఉంటుంది, రోడ్లో అయితే ఉండదు. ఆ విషయం మాకు తెలీదు. మేము మొత్తం తిరుక్కొని వచ్చి అక్కడ సెంటర్ ఆ సర్కిల్కి వచ్చేసిన తర్వాత కాళ్ళు కాలిపోయే ఎండలు, ఇంకా మేము ఇంకా ఇంకా మా వైఫ్ కూడా మా వైఫ్ వల్ల కూడా కావట్లేదు, ఫుల్ జ్వరంగా ఉంది తనకి కూడా. సో సో కాళ్ళు బొబ్బలెక్కిపోతున్నాయి, ఇంకా ఏదైనా ఆటో మాట్లాడేసి వెళ్ళిపోదాం అనుకున్నప్పుడు ఆ ramana maharshi ఏమనుకున్నాడో ఏమో కానీ, లేకపోతే ఆ ఈశ్వరుడే ఏమనుకున్నాడో ఏమో, వీళ్ళు ఇంత కష్టాలు పడి అరుణాచలానికి వచ్చారు అండ్ లాస్ట్ లింగాన్ని దర్శనం చేసుకోకుండా అండ్ ఆ గిరి ప్రదక్షిణని కంప్లీట్ చేయకుండా వీళ్ళు ఆటోలో వెళ్ళిపోవాలనుకుంటా ఉన్నారు అని ఆ ramana maharshi అనుకున్నాడేమో కానీ, ఒక ముసలాయన, ఒక పెద్ద ఆయన, ఒక డెబ్బై డెబ్బై ఐదేళ్ళు ఉంటుంది ఆయనకి. ఆయన సడన్గా మేము రోడ్డు దాటి ఆటోని పిలిచేటప్పుడు ఆయన వచ్చాడు. మేము ఎవరిని అడగలేదు, ఆయనకే ఆయనే మా దగ్గరికి వచ్చి, మీకు ఈశాన్యలింగము అలా వెళ్ళండి, అలా సందులో వెళ్ళండి, అక్కడ ఈశాన్యలింగం ఉంటుంది అని ఆయన చెప్పాడు. ఆయన చెప్పి అలా వెళ్ళండి అని చెప్పి అట్లా తిరిగి చూసి ఎక్కడ వెళ్ళాలి అని చెప్పి అట్లా చూసి, ఓకే ఇలా రూట్ ఉంది ఈశాన్యలింగంకి వెళ్ళడానికి అని మళ్ళీ ఇటు తిరిగి వెనక్కి తిరిగి చూసే లోపల ఆ పెద్ద ఆయన కనబడలేదు. ఒక్కసారిగా మేము ముగ్గురం అయితే ఆశ్చర్యపోయాం, నేను, మా వైఫ్ అండ్ మా ఫాదర్ కంప్లీట్లీ ఆశ్చర్యపడిపోయి, ఓకే ఇది ఇదేదో ఏదో మనకి ఏదో దేవుడే వచ్చి గిరి ప్రదక్షిణ ఫస్ట్ టైం చేస్తున్నారు, కంప్లీట్ చేయండి అని చెప్పినట్టుగా మాకు అనిపించి అలానే ఈశాన్యలింగం దర్శనం చేసుకొని ఆ తర్వాత మళ్ళీ అరుణాచలేశ్వరుడి దగ్గర రాజగోపురం దగ్గరికి వెళ్ళి అక్కడ కర్పూరం వెలిగించి గిరి ప్రదక్షిణ అయితే పూర్తి చేసాము. పూర్తి చేసి దైవ దర్శనానికి వెళ్ళి మళ్ళీ ఇంటికైతే బయలుదేరాము. ఇక్కడ నాకు రెండు విషయాలే చాలా హార్ట్కి అయితే టచ్ అయింది. అండ్ దేవుణ్ణి నమ్మడం ఇంకా ఎక్కువ ఎక్కువ మొదలైంది. అదేమంటే, ఒకటి, నూట రెండు జ్వరం ఉన్నా కూడా, అంత ఎండలో కూడా, కాళ్ళు బొబ్బలెక్కిపోయే ఎండలో కూడా ఆ ఈశ్వరుడే మమ్మల్ని అయితే నడిపించాడు, మా వైఫ్ని అయితే నడిపించారు. అండ్ ఎవరో తెలియని ఒక ఆయన, ఒక ముసలాయన, ఒక పెద్ద ఆయన తనంతటు తనుగా వచ్చి మాకు దారిని చూపించి తను అదృశ్యమయ్యాడు. ఇలాంటిది అరుణాచలంకి వెళ్ళిన ప్రతి ఒక్కరి లైఫ్లో అయితే జరిగే ఉంటుంది. అండ్ మీ లైఫ్లో ఇలాంటిది అరుణాచలంకి వెళ్ళిన తర్వాత ఏదో ఒక చిన్న సంఘటన అయితే ఖచ్చితంగా జరిగి ఉంటుంది. మీరు మనస్ఫూర్తిగా వెళ్ళుంటే అరుణాచలంకి ఆ దేవుడు మనల్ని కరుణిస్తాడు, ఆ దేవుడు మనల్ని ఖచ్చితంగా నిలబెడతాడు అని చెప్పి ఆ తర్వాత అరుణాచలంకి వెళ్ళొచ్చేసిన తర్వాత totally my life got changed. అంటే కంప్లీట్గా ఒక పాజిటివ్ ఒక పాజిటివ్ యాటిట్యూడ్ అయితే వచ్చింది. నా లైఫ్లో మంచి జరగడం మొదలైంది. నేను మారాలనుకున్న వాళ్ళు చాలామంది మారారు, చాలా మంచి జరిగింది. ఇప్పుడు I'm I'm very happy because of Ramana Maharshi and Lord Shiva, Arunachala Shiva. ఇది నా లైఫ్లో జరిగిన, అరుణాచలంలో జరిగిన ఒక మంచి సంఘటన, ఆ దేవుడే నాకు కనిపించాడు అని అనుకునే సంఘటన. ఇలా మీ లైఫ్లో ఏదన్నా అరుణాచలంలో అనే కాదు, ఎక్కడైనా కానీ మీ లైఫ్లో ఈ విధంగా ఏదైనా జరుగుంటే ప్లీజ్ కమెంట్ చేయండి. And thank you. Arunachala Shiva.